హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు వీడియోలో పుట్నాల పొడిని చూపించబోతున్నాను. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, మార్నింగే వెళ్తారు. ఒక్కొక్కసారి చట్నీ చేసుకోవడానికి టైం ఉండదు. అలాంటప్పుడు ఇలా పుట్నాల పొడి చేసి పెట్టుకుంటే దోశలో కానీ ఇడ్లీలో కానీ వేసి పెట్టచ్చు. నెయ్యితో కలిపి ఇస్తే పిల్లలు చాలా కమ్మగా తినేస్తారు. ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నేనైతే రాగి జావను చేసుకుంటున్నాను. మీకు తెలుసు కదా రాగి జావను నేను ఎలా చేస్తానో. రాగి జావను వాటర్లోనే రాగి పిండిని వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు మరిగిన తర్వాత బెల్లం వేసుకొని తర్వాత పాలను వేసుకొని డ్రై నట్స్ పౌడర్ అయితే వేసుకుంటాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఏమీ చేయట్లేదు, ఓట్స్ చేస్తున్నాను. అందుకోసం పాలను కూడా మరిగించుకొని పాలు మరిగిన తర్వాత ఓట్స్ వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఓట్స్ కుక్ అయిన తర్వాత టేస్ట్కు సరిపడా చక్కెర, డ్రై నట్స్ పౌడర్ అయితే ఒక స్పూన్ వేసుకుంటాను. ఓట్స్ అయితే పిల్లల వరకే చేశాను. ముందే చేసి పెడితే గట్టిగా అయిపోతాయి కదా అనేసి పిల్లల వరకు చేసి మళ్ళీ మేము తినేటప్పుడు మేము మా మాకు కూడా చేసుకున్నాం, మా హస్బెండ్కి నాకు. తర్వాత పిల్లలైతే ఓట్స్ తినేసి రాగిజావ తాగేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత నేను ఇల్లంతా సర్దుకొని ఇంటినైతే ఊడ్చుకుంటాను. ఇల్లునైతే ఊడ్చేసుకున్నాను. ఇక్కడ బెడ్రూమ్ కూడా సర్దేశాను, ఇల్లు మొత్తం సర్దేశాను. లంచ్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. రైస్ అయితే వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. టైం ఉంటే కంపల్సరీగా నేను రైస్ని అయితే నానబెట్టుకుంటాను. అలాగే పచ్చిపులుసు కోసం చింతపండును కూడా నానబెట్టుకున్నాను. దొండకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం దొండకాయలు అయితే కట్ చేసుకొని ఉప్పు వేసుకొని ఇలా బాగా కలుపుతాను. అందులో జిగురు లాంటి పదార్థం వస్తుంది కదా, నాకు నచ్చదు. అందుకోసమే నేను కంపల్సరీగా దొండకాయలు కట్ చేసుకొని ఉప్పు ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెడతాను. ఇలా జిగురు లాంటి పదార్థం అంతా వస్తుంది కదా, దాన్ని రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకుంటాను. నాకు ఎందుకో నచ్చదు. ఎప్పుడు దొండకాయ కర్రీ చేసినా ఇలా చేస్తారు, లేదంటే ఉడకపెట్టి వండుతాను. ఇప్పుడు పెసరపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట నానబెట్టుకొని తర్వాత కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకొని పప్పును స్టవ్ పైన పెట్టుకొని కుక్ చేసుకుందాం. మరొక పక్కన రైస్ కూడా పెట్టేశాను. అలాగే నేను ఈరోజు బెండకాయ ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే బెండకాయలను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. బెండకాయ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముప్పావు టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి.
తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. నేను రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేయట్లేదు. బెండకాయ ఫ్రైలో నేను రెడ్ చిల్లీ పౌడర్ని వేయను. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలే వేసుకుంటాను. కావాలంటే మీరు రెడ్ చిల్లీ పౌడర్నైనా వేసుకోవచ్చు. తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని అక్కడ మగ్గించుకుందాం. మరొక పక్కన పప్పు కూడా ఉడికిపోయింది. టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని పప్పునైతే మ్యాష్ చేసుకుందాం. మ్యాష్ చేసుకొని ఒక నిమిషం పాటు పప్పునైతే కుక్ చేసుకుందాం. ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. బెండకాయ ఫ్రైని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. చింతపండు నానబెట్టుకున్నాం కదా మనం పచ్చిపులుసు కోసం, దాని నుంచి అయితే చింతపండు రసం కూడా తీసుకొని రెడీగా ఉంచుకుందాం. ఇక్కడ చింతపండు రసం కూడా రెడీగా ఉంచుకున్నాం. ఇప్పుడు పచ్చిపులుసులో పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక చిన్న కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా పసుపునైతే వేసుకొని పోపును రెడీ చేసుకున్న పోపునైతే పచ్చిపులుసులో వేసుకోవాలి. ఇక్కడ పప్పులోకి కూడా పోపును పెట్టుకుందాం. పప్పులోకి పోపు కోసం కూడా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు అయితే వేసుకున్నాను. పప్పులో పోపు కూడా రెడీ అయిపోయింది. పచ్చిపులుసులో పోపు పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పును అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే పచ్చిపులుసు కూడా రెడీ అయిపోతుంది. ఈరోజైతే పచ్చిపులుసు, బెండకాయ ఫ్రై, దొండకాయ పప్పు అయితే చేశాను. అలాగే పుట్నాల పొడిని కూడా చేశాను. ఆ వీడియో కూడా చూద్దాం. పుట్నాల పొడి కోసం ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని పుట్నాలను అయితే వేసుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరిని అయితే తీసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. కొద్దిగా పసుపును వేసుకోవాలి. ముప్పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఐదారు వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసుకుంటే పుట్నాల పొడి రెడీ అయిపోతుంది. ఈ పుట్నాల పొడి అయితే చాలా రుచిగా ఉంటుంది. మా పిల్లలకైతే చాలా ఇష్టం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.